Friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన వీడియో ఏంటంటే జీడిపప్పు పౌడర్. సో ఈ జీడిపప్పు గురించి అందరికీ తెలిసిందే కదండి. సో ఈ జీడిపప్పులో యాక్చువల్గా పుష్కలంగా ప్రోటీన్ ఉంటుందండి. సో 100 గ్రామ్స్ ఆఫ్ మీరు ప్రోటీన్ తీసుకున్నారనుకోండి, సో అందులో 21 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది అనమాట. సో క్యాలరీస్ విషయానికి వస్తే, శక్తి విషయానికి, సో 100 గ్రామ్స్ ఆఫ్ సో 596 క్యాలరీస్ శక్తి వస్తుందన్నమాట. సో రుచికి రుచితో పాటు పుష్కలంగా పోషక విలువలు ఉన్న food అనమాట. సో చిన్నపిల్లలకి ఈ పౌడర్ చేసి ఇచ్చారంటే చాలా అంటే చాలా మంచిదండి. ముందుగా మనం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసుకుందామండి. సో నెయ్యి కరిగిన తర్వాత సో ఇందులోకి నేను 1 kg of జీడిపప్పు వేస్తున్నాను అనమాట. చేసుకోవాలి. సో ఆల్వేస్ ఇక్కడ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఒక టిప్ అయితే. సో మంటని లో ఫ్లేమ్ లోనే పెట్టి ఫ్రై చేయాలన్నమాట, లేదంటే మాడిపోతాయి అనమాట. పైన మాత్రం ఫ్రై అయినట్టు లోపల cook అవ్వవు సరిగ్గా. సో అందుకని ఆల్వేస్ మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు. ఇక్కడ నేను 1 kg జీడిపప్పు నెయ్యిలో వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేయాలి. కొంచెం టైం అయితే పడుతుందండి. సో నాకైతే ఒక 15 మినిట్స్ వరకు పట్టింది లో ఫ్లేమ్లో. దట్ నాకైతే బాగా cook అయ్యాయి అనమాట లో ఫ్లేమ్లో. చూసారా, ఇలా గోల్డెన్ కలర్లో లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేయాలి. మనం నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి అంతా ఆ వాటికి పీల్చుకుంటుంది అనమాట హాఫ్ అన్ అవర్ వదిలేస్తే. తర్వాత మనం మిక్సీలో పౌడర్ లాగా మిక్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మిక్సీలో వేసేటప్పుడు మరీ ఎక్కువసేపు వేయకండి, పౌడర్ మధ్య మధ్యలో తీసి చూసుకోండి మీకు నున్నగా అయిందా లేదా అని. మరి అలానే మీరు తీయకుండా ఒక 5 to 2 minutes అలానే వేశారనుకోండి, ఈ పౌడర్ అనేది ఆయిల్ ఉంటుంది కదా, దీంట్లో ఎంతో కొంత ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది కదా ఈ జీడిపప్పులో, అది మరీ ముద్ద అయిపోయేలా అవుతుంది అనమాట. అది ముద్ద అయిపోయి అప్పుడు అది ఎలా అవుతుందంటే పేస్ట్ లాగా అయిపోతుంది. సో అందుకని ఇక్కడ ఈ టిప్ అయితే 100% మీరు గుర్తు పెట్టుకొని పౌడర్ కొట్టాలి. పౌడర్ కొట్టేటప్పుడు పౌడర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. సో ఇంతకన్నా ఎక్కువ కొట్టారనుకోండి అది ముద్ద అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్ ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ జీడిపప్పుని మీ పిల్లలకి ఒక్కసారైనా రోజుకి, అంటే 2 టైమ్స్ అలా పాలు తాగుతారనుకోండి, ఒక్కసారైనా ఇవ్వండి, ఇవ్వడానికి ట్రై చేయండి. సో that వాళ్ళు మంచి పోషక విలువలు ఇస్తూ సో వాళ్ళ health ని కాపాడిన వాళ్ళు అవుతారు, ప్లస్ వాళ్ళు హెల్తీగా గ్రో అవుతారు అనమాట. నేను నమ్మే ఒక గట్టి సిద్ధాంతం ఏంటంటే ఆ ఇంట్లో వంట చేసే ఇల్లాలపైనే ఇంటి ఆరోగ్యం డిపెండ్ అయి ఉంటుంది అనేది గట్టిగా నమ్ముతానండి. సో అందుకనే ఈ చిన్న సజెషన్. సో మీరు కూడా నమ్ముతారా? అయితే ఖచ్చితంగా మీ ఇంటి health మీ చేతుల్లోనే ఉంది, ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం izmart muthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. So thank you so much. Subscribe for more.